J six News Telangana.
Party హుస్నాబాద్ మండలాధ్యక్షులు ఉంటారు. వారు చనిపోయి ఏళ్ళకి ఇరవై ఆరు ఏళ్ళు గడిచిపోయి ఇరవై ఏడో వర్ధంతి. వారు ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని ఒక కార్యదర్శి స్థాయికి వచ్చి అప్పుడున్న కమ్యూనిస్టు నాయకులు చాడ వెంకటరెడ్డి సాబు, కేజీ చిన్నమల్ల గారికి అత్యంత సన్నిహితుడిగా ఉండే. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు, కామ్రేడ్స్, కార్మికులు, కాంగ్రెస్ నాయకులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ వారి వర్ధంతి సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, ప్రత్యేకంగా వాళ్ళ కుమారుడు మల్లికార్జున రెడ్డి గారికి ఒక బాధాకరమైనటువంటి సంఘటన జరిగింది వాళ్ళ ఫాదర్ది. అప్పుడు నక్సలైట్లు, నాకు తెలిసి నా పర్సనల్ ఒపీనియన్, ఒక మిస్గైడ్ వల్ల మోహన్ చంపారు కావచ్చు అని నేను అనుకుంటాను. మధ్యలో కూడా వాళ్ళు రెండు మూడు సార్లు ప్రకటన చేసారు. వాళ్ళ సిద్ధాంతం ప్రకారంగా ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న, అంటే వాళ్ళు చిన్న చిన్న తప్పిదాలు అంటారు కానీ పెద్ద పెద్ద తప్పిదాలు జరిగినాయి. గూడూరులో శ్రీనివా నారాయణ రెడ్డి కేశవరెడ్డిని చంపి వాళ్ళ అన్నలు తమ్ముళ్ళు పోతా అంటే ఫైర్ చేస్తే ఆడ కూడా కొంతమంది చనిపోయారు. జాన్ విల్సన్ కూడా అంత టార్గెట్ కాదు కావచ్చు వాళ్ళకు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ పంతొమ్మిది నాడు ఆయన చనిపోయిండు. అంటే ఇట్లా మనం చెప్పాలంటే చాలా సంఘటనలు జరిగినాయి.
ఈ రోజున మా తండ్రి గారైన అయిలేని మోహన్ రెడ్డి గారి ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో మా మిత్రులు, మా నాన్నగారి అభిమానులందరూ ఈ కార్యక్రమంలో ఇచ్చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా దాదాపు ఇరవై ఆరు సంవత్సరాల క్రితం ఆనాడు నక్సలైట్ల చేతిలో ఒక చెప్పుడు మాటలతో నక్సలైట్లు దుర్మార్గంగా మా నాన్నగారిని హత్య చేసినారు. చాలా బాధాకరం. కేవలం ఆడ ఉనికి కోసమే చేసినట్టు ఆనాడు స్పష్టంగా ప్రజలు తేల్చినారు. ప్రజలు కూడా అనేక మంది హత్యను వ్యతిరేకించినారు. అదేవిధంగా మా ప్రజాస్వామ్య పద్ధతిలో పద్ధతిలో రాజకీయ వ్యవస్థ నడుపుతూ అనేక మంది పేద ప్రజలకు సేవ చేస్తూ నిరంతరం ప్రజల మధ్యన జీవిస్తూ ప్రజల కోసం త్యాగం చేసిన చరిత్ర మా కుటుంబాన్ని. ఆ రోజున పేదవాళ్ళు, అనేక మంది పేదవాళ్ళు కష్టాలు పడుతుంటే వాళ్ళ కోసం పోరాటం చేసినాడు. అదేవిధంగా నిజాయితీగా ఇరవై ఆరు సంవత్సరాలుగా రాజకీయాల్లో సుదీర్ఘ ప్రయాణం చేసి మరణించడం చాలా బాధాకరం. ఇప్పటికైనా మేము మంచి వారిని ఎప్పుడైనా ప్రజలు గుర్తిస్తారు. ఎవరైనా మంచి వారిని కష్టపెట్టడం అనేసి శత్రువు కూడా హాని చేయని పరిస్థితుల్లో మా తండ్రి గారు ఉండేది. అట్లాంటి నాయ నాయకుడిని ప్రజల మధ్యన ప్రజలు దూరం చేసిన చెప్పి చాలా బాధాకరం. అదేవిధంగా భవిష్యత్తులో తప్పకుండా వారి ఆశయాలను కొనసాగిస్తాం. అదేవిధంగా పేద ప్రజల కోసం పనిచేసిన నాయకుల్ని ఏ ఒక్కరు కూడా మర్చిపోరు. పేద ప్రజల కోసం నిజాయితీగా పనిచేసిన ఒక చరిత్ర నాయకుల్ని ఎవరు కూడా మర్చిపోరు స్పష్టంగా తేలుతుంది. ఇప్పటికి ఇరవై ఆరు సంవత్సరాలు కూడా ఇప్పటికి కూడా ప్రజలు ఆనాటి ఆయనకు సంబంధించిన మిత్రులు కానీ అదేవిధంగా పరిచయస్తులు కానీ ఎవరు కూడా మర్చిపోయారు. అట్లాంటి ఒక మనిషిని ఒక మన ప్రజల్లో ఉండే గుండెల్లో పెట్టుకునే మనిషిని ఎవరు కూడా హాని చేయొద్దని చెప్పి సందర్భంగా కోరుతూ, అదేవిధంగా ప్రజాస్వామ్య పద్ధతిలో అనేక రకాలు ఉన్నాయి పోరాటాలు చేయొచ్చు. కానీ అదేవిధంగా.
స్వర్గీయ కామ్రేడ్ అయిలేని మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలు మల్లికార్జున, మరి అయిలేని మోహన్ రెడ్డి గారు వారు బ్రతుకున్న కాలంలో తాలూకా సెక్రటరీగా ఎన్నో పర్యాయాలు చేయడం జరిగింది. మరి వారి వద్దకు ఎవరు వచ్చినా కూడా ప్రజా సమస్యల గురించి చాలా స్పందించేది, చాలా మృదు స్వభావి. మరి వారు ఉన్నన్ని రోజులు కూడా ప్రజలకు అనుకూలంగా వారు ఎవరు వచ్చినా కూడా పని చేసి పెట్టేది. మరి వారికి కూడా మా కుటుంబంలో మంచి అవినాభావ సంబంధాలు ఉండేది. ఎందుకంటే మా నాన్నగారు నాన్నగారు కూడా సిపిఐలో పనిచేయడం జరిగింది. మరి వారు ప్రతి ఒక్కరు కూడా వారు అందుబాటులో ఉండి మరి పార్టీ వ్యవహారాలు కానివ్వండి, ప్రజల సమస్యలు కానివ్వండి, వాళ్ళు స్పందించి సమస్యల పరిష్కారం కొరకు కృషి చేసేటువంటి మనిషి. మరి వారు దురదృష్టవశాత్తు మరి నక్సలైట్ వాళ్ళను చంపడం, ఎన్కౌంటర్ చేయడం జరిగింది. అది తర్వాత వారు వారు చేసినటువంటి చర్య తప్పని తెలిసి వాళ్ళు బాధపడడం కూడా జరిగింది.
Yeah.